హలో అండి, నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలకు మార్నింగ్ స్కూలే ఉంటుంది. ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ అడుగుతూనే ఉంటారు. సింపుల్గా ఇలా మరమరాలతో చాట్ చేసి ఇవ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు.
నేను ఒక కప్పు మరమరాలు అలాగే ఒక కప్పు వేయించుకున్న కార్న్ఫ్లేక్స్ తీసుకున్నానండి. సన్నగా తరిగిన ఆనియన్, టమోటా, కీరదోస, క్యారెట్, అలాగే క్యాబేజీ, కొత్తిమీర కూడా తీసుకున్నాను. ఒక హాఫ్ దబ్బా లెమన్ కూడా తీసుకున్నానండి. వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే పుట్నాల పప్పు కూడా తీసుకున్నాను. ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి కార్న్ఫ్లేక్స్ అలాగే మరమరాలను కూడా యాడ్ చేసుకున్నాను. నేను కొంచెమే కలుపుతున్నాను. ఫస్ట్ కొంచెం స్పైసీగా కలిపేసి తర్వాత పిల్లలకు కొంచెం కారం తక్కువ వేసి కలిపిద్దామని చెప్పేసి ఇలాగా కొన్ని కార్న్ఫ్లేక్స్, కొన్ని మరమరాలు తీసుకొని పుట్నాల పప్పు అలాగే పల్లీలు కూడా వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశానండి. మెయిన్గా ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మనం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. చాలామందికి కారం పొడి నచ్చదు, అలాంటి వాళ్ళు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాక కొంచెం జీలకర్ర పొడి, ఉప్పు, కారము అలాగే ధనియాల పొడి కూడా వేసాను. అన్నీ సమంగా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. లాస్ట్లో లెమన్ పిండుకొని తినేయండి. ఇది వెంటనే తినాలండి, కలుపుకున్న వెంటనే. లేదంటే ఈ వెజిటేబుల్స్ వల్ల మరమరాలు, కార్న్ఫ్లేక్స్ అనేవి మెత్తబడిపోతాయి, క్రంచీగా ఉండవు. మనం ఇలా తింటాము అన్నప్పుడు అలా కలిపేసుకొని తినాలండి. ఇంకా ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత తినేయండి, చాలా కమ్మగా అనిపిస్తాయి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ చాట్ అంటే. నేను ఎక్కువగా ఇంట్లో ఎప్పుడైనా బాగా ఆకలి అనిపిస్తే ఇది చేసుకొని తింటాను, మంచిగా అనిపిస్తుంది మనసుకి. ఇంకా పిల్లలు తొందరగా కలిపిమని అడుగుతున్నారు. మనం రోజు పిల్లలకి ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్, స్వీట్స్ ఇవ్వలేం కదండి. అప్పుడప్పుడు ఇలా చాట్ లాగా కల్పించామంటే వాళ్ళు కొంచెం కొత్తగా ఫీల్ అవుతారు, ఇష్టంగా కూడా తింటారు. ఎప్పుడు ఒకేలా కాకుండా. మీరు కార్న్ఫ్లేక్స్ లేకపోతే మనం మిక్చర్ ఉంటుంది కదా, మిక్చర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు కార్న్ఫ్లేక్స్ ఉంటే కార్న్ఫ్లేక్స్ వేసాను. మనకి ఇంట్లో మిక్చర్ ఉంటుంది, పాపడ్ ఉంటుంది, అవి కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటాయి. కొంచెం మనం తింటున్నప్పుడు క్రంచీగా అనిపిస్తాయి. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి కొంచెం కారం తక్కువ వేసి కల్పిస్తున్నానండి. నేనైతే మిరియాల పొడి వేసుకుంటాను, పిల్లలకి కొంచెం లైట్గా వేస్తాను, ఎక్కువ వేస్తే తినలేరు కదా అని చెప్పేసి. ఇలా అన్నిటినీ కలిపేసుకొని ఇంకా పిల్లలకి ఇచ్చేయండి. మన మరమరాల చాట్ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం తీసుకోదు, చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కూడా బాగా తింటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.